హల్లెలూయా. యేసుక్రీస్తు నామములో అందరికీ హృదయపూర్వక వందనములు. ప్రత్యేకమైన సమయంలో ఈ ప్రత్యేకమైన రోజు యొక్క వాగ్దానంతో మీ ముందుకు వచ్చిన్నాను. దేవుడు ఈరోజు మనకు అనుగ్రహించమన్న వాగ్దానము యిర్మీయా 33వ అధ్యాయము 3వ వచనము. నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చెదను, నీవు గ్రహింపలేని గొప్ప సంగతులను గూఢమైన సంగతులను నీకు తెలియజేతును. హల్లెలూయా. ఈ వాగ్దానం ద్వారా అనేకమైన విషయంలో మనం తెలియజేసుకొనును గాక. ఆమేన్. ఈ వాగ్దానం ద్వారా అనేకమైన దర్శనములు మనకి కలుగును గాక. ఆమేన్. ఎప్పుడైతే ఇచ్చిన వాగ్దానం బట్టి అడుగుతామో అడిగిన సమస్తాన్ని దేవుడు మనకి అనుగ్రహిస్తాడండి. ఎందుకంటే అనేకమైన వాగ్దానాలు ఇచ్చినాడు, ప్రతి వాగ్దానానికి వారసులుగా మనల్ని చేస్తున్నాడు. ఇచ్చిన వాగ్దానం ఏంటండి? నాకు మొరపెట్టుము. మనం ఎవరికి మొరపెట్టాలండి? దేవునికి ఎప్పుడైతే మొరపెడతామో, మన సంగతులన్నీ మన విషయాలన్నీ దేవునికి ఎప్పుడైతే చెప్తామో, మనకి ఏదైతే అవసరం ఉందో నజరేయుడైన యేసుక్రీస్తు నామములో మొట్టమొదటిగా దేవుణ్ణి అడగాలండి. హల్లెలూయా. లోకం వైపు నువ్వు చూడడానికి వీలు లేదు. లోకం వైపు చూసి అలసిపోయిన తర్వాత దేవుని అడగడం కాదు. నాకు మొరపెట్టుము, నీకున్న ప్రతి అది చిన్న విషయమైనా సరే పెద్ద విషయమైనా మొట్టమొదటిగా దేవుని వద్ద ఎతికే వాళ్ళగా నీవు ఉండాలి. నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదను. దేవుడు మనకి సమాధానం ఇస్తాడండి. మనుషులు సమాధానం ఇచ్చే దాంట్లో, మనుషులు సహాయం చేసే దాంట్లో టెంపరీగా ఉంటుందండి. దేవుడు ఉత్తరం ఇస్తే, దేవుడు సమాధానం పరిస్తే, దేవుడు సహాయం చేస్తే అది పర్మనెంట్గా నిలిచి ఉంటుందండి. అనేక మందికి ఆశీర్వాదకరంగా కూడా ఉంటుంది. తర్వాత ఏమంటున్నాడు? నీవు గ్రహింపలేని గొప్ప సంగతులను, హల్లెలూయా, గూఢమైన సంగతులను. ఏంటండి గొప్పవి? ఏంటంటే చాలా ప్రాముఖ్యమైన తెలియజేస్తారు. అంటే గూఢమైనవి అంటే ప్రతి విషయంలో దాంట్లో ఉన్న ప్రతి లోటుపాట్లు ప్రతి దాన్ని తీసివేసేసి గొప్పది. అటు రీతి నువ్వు చేసే ప్రతి ఒక్క విషయంలో లోకపరమైన జ్ఞానంతో కాకుండా దేవుని ద్వారా నీకు సమాధానాన్ని కలగజేస్తాడు. ప్రతి విషయంలో అనేకమైన కార్యాలు దేవుని యందు స్థిరపరుస్తాడు. ఎందుకంటే అనేకమైన వాగ్దానాలు ఇచ్చినాడు, ప్రతి వాగ్దానాన్ని మనం వారసులుగా చేస్తున్నాడు. కాబట్టి అడుగుడే మీకు ఇవ్వబడును అన్నాడు. కాబట్టి ఈరోజు ఈ వాగ్దానం బట్టి మనం అడుగుతాము, అడిగిన సమస్తాన్ని మనము పొందుకుందాము. ప్రార్థించుకుందామా? స్తోత్రం, స్తోత్రం. మహోన్నతమైన దేవా, నీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాం దేవా. ఇచ్చిన వాగ్దానం బట్టి నీకే కోట్ల స్తోత్రాలు చెల్లించుకున్నాం. ఈ వాగ్దానం ద్వారా తండ్రి ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు తండ్రి అనేకమైన విషయాలు తెలియజేసుకును గాక అని ప్రవచిస్తాం తండ్రి. నీ యొక్క దర్శనాలు వారికి కలుగును గాక అని ప్రవచిస్తాం తండ్రి. వారు గ్రహింపలేని గొప్ప సంగతులు వారి జీవితంలో జరుగును గాక అని ప్రవచిస్తాం తండ్రి. నీకు మొర్రపెట్టేవారిగా తండ్రి వారు ఉంటే వారికి సమాధానపరిచే వ్యక్తిగా తండ్రి, వాళ్ళకి సమాధానం ఇచ్చే దేవునిగా నీవు ఉన్నావు తండ్రి. ప్రతి ఒక్కరికి తండ్రి నజరేయుడైన యేసుక్రీస్తు నామములో తండ్రి ఈ రోజు సమాధానం వచ్చునుగాక అని ప్రవచిస్తున్నాం తండ్రి. అడుగుడే మీకు ఇవ్వబడును తండ్రి. ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో తండ్రి, చూసిన ప్రతి ఒక్కరికి సమాధానం కలుగును గాక అని ప్రవచిస్తున్నాం తండ్రి. ప్రతి అనారోగ్యం తండ్రి ఆరోగ్యంగా మారును గాక అని ప్రవచిస్తున్నాం తండ్రి. ప్రతి బలహీనత తండ్రి తొలగిపోయి తండ్రి ఆరోగ్యం కలుగును గాక అని ప్రవచిస్తున్నాం తండ్రి. ప్రతి అప్పు తండ్రి ఐశ్వర్యంగా మారును గాక అని ప్రవచిస్తున్నాం తండ్రి. కావాల్సిన ప్రతి ఒక్కరికి కావాల్సిన ప్రతి ఒక్క సహాయాన్ని అందజేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. అందరికీ హృదయపూర్వక వందనములు.